మామిడిని ఆశించే తామర పురుగు తామర పురుగులు జనరల్గా తామర పురుగులు రసాన్ని పీల్చటం వలన, అంటే ఆకుల మీద ప్లస్ మామూలుగా కాయల మీద అసలు చిన్న ఒక రంగులో బీటల వారి గరుకు గరుకుగా తయారవుతూ ఉంటాయి, కాయల మీదైనా ఆకుల మీద కానీ. వీటి నివారణకు జిగురు అట్టలు కంపల్సరిగా తామర పురుగులకి నీలం రంగు జిగురు అట్టలు ఇరవై ఐదు నుంచి ముప్పై జిగురు అట్టలు ఎకరానికి అమర్చాలి. ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్టయితే ఫిప్రోనిల్ టూ రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి తామర పురుగుల్ని అదుపులో ఉంచవచ్చును. అలాగే పండు ఈగ, సో మామిడిలో ఈ పండు ఈగ కాయల మీద గుడ్లను పెడుతుంది. కాయలు పొదిగిన తర్వాత పొదిగిన తర్వాత లోపల ఉన్న గుజ్జును తిని పండునంతా కుళ్ళింప చేసేటట్లు చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న పండ్లు రాలిపోతూ ఉంటాయి. ఇవి ఆశించినప్పుడు చిన్న చిన్న అంటే పక్వానికి రాకముందు చిన్న చిన్న కాయలన్నీ రాలిపోతూ ఉంటాయి. సో వీటి నివారణకు రెండు మిల్లీ లీటర్ల మలాథియాను, రెండు మిల్లీ లీటర్ల మిథైల్ యూజినాల్ ప్లస్ రెండు మిల్లీ లీటర్ల మలాథియాన్ని ఒక లీటర్ నీటిలో కలిపి రెండు వందల మిల్లీ లీటర్లు ఒక్కొక్క కనుక ఆ ప్లాస్టిక్ ట్రాప్స్లో కనుక పెట్టి ఎకరానికి ఇరవై ట్రాప్స్ కనుక మనం మామిడి తోటలో కనుక పెడితే సో పండు ఈగ ఉధృతిని తగ్గించవచ్చును.